వృశ్చిక రాశి వారికి ఈ మూడు చోట్ల నుండి ఐశ్వర్యం నవంబర్ పది నుండి పదిహేను వరకు మార్పులు ఇప్పుడే తెలుసుకోండి. ఈ వీడియోని చూడని వారు అదృష్టం పోగొట్టుకున్నట్లే. ఈ వీడియోలో వృశ్చిక రాశి వారికి ఏ మూడు చోట్ల నుండి ఐశ్వర్యం రాబోతుంది అనేది తెలుసుకోబోయే కన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలోని ఎనిమిదవ రాశిగా పిలుస్తారు. విశాఖ నక్షత్రంలో నాలుగో పాదంలో జన్మించిన వారు, అనురాధ నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, జ్యేష్ఠ నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వీరి యొక్క ఆదాయం ఎనిమిదిగాను, వ్యయం పద్నాలుగుగాను, రాజపూజ్యం నాలుగుగాను, అవమానం మూడుగాను కనిపిస్తుంది. వృశ్చిక రాశిలో జన్మించిన వారికి ఏ విధమైన ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది చూసినట్లయితే కనుక వృశ్చిక రాశిలో జన్మించిన వారికి నవంబర్ పది నుంచి పదిహేను వరకు కూడా ఇది కలిసొచ్చే కాలంగానే చెప్పుకోవచ్చు. ఇక వృశ్చిక రాశిలో జన్మించిన వ్యాపార వ్యక్తులకు ఏ విధమైన ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది చూసినట్లయితే కనుక వృశ్చిక రాశిలో జన్మించిన వ్యాపారస్తులు ఈ సమయంలో ఏదైనా కొత్త వ్యాపార ఒప్పందాలు చెయ్యాలి అనుకుంటే ఈ సమయంలో ఖచ్చితంగా చేసుకోవచ్చు. ఈ సమయం బాగా కలిసొచ్చే సమయంగానే కనిపిస్తుంది. కాబట్టి ఈ సమయంలో మీరు కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకుంటే ఆ వ్యాపారాల నుండి మీరు ఊహించని లాభాలు అయితే వస్తాయనే చెప్పవచ్చు. వ్యాపారస్తులు ఈ రాశిలో జన్మించిన వారు ఏ వ్యాపారం చేసినా కూడా ఈ సమయంలో లాభమే తప్ప ఎటువంటి నష్టం అయితే కనిపించడం లేదు. కాబట్టి మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళి ఏ వ్యాపారమైనా చేయవచ్చు. ఇక వృశ్చిక రాశిలో జన్మించిన ఉద్యోగస్తులకు ఏ విధమైన ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది చూసినట్లయితే వృశ్చిక రాశిలో జన్మించిన వ్యాపారస్తులకు ఇది బాగా కలిసొచ్చే సమయంగానే చెప్పుకోవచ్చు. ఈ సమయంలో గతంలో సహ ఉద్యోగులతో ఏవైతే గొడవలు ఉంటాయో అవన్నీ కూడా సద్దుమణిగేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. గతంలో ఏవైనా ప్రాజెక్టులు చేసి ఉంటే ఆ ప్రాజెక్టులు ఈ సమయంలో ఖచ్చితంగా సక్సెస్ అయ్యి మీకు ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రాశిలో జన్మించిన వారికి నచ్చిన చోటుకు బదిలీలు అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి.
కాబట్టి ఈ సమయాన్ని గనక మీరు వినియోగించుకుంటే గనక వృశ్చిక రాశి వారు ఊహించని స్థాయికి ఎదుగుతారనే చెప్పవచ్చు.
ఇక వృశ్చిక రాశిలో జన్మించిన వారికి వైవాహిక జీవిత పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక వృశ్చిక రాశి వారు ఎవరినైనా ఇష్టపడితే విపరీతంగా ఇష్టపడతారు. వారంటే విపరీతంగా ప్రేమ చూపిస్తూ ఉంటారు. వారు ఎలా అయితే ఎదుటివారిని చూస్తారో ఎదుటివారు కూడా వారిని అలాగే చూడాలని కోరుకుంటారు. వారు ఎలా ఉన్నారో ఎదుటివారు అలా ఉండాలనుకోవడం వారి పిచ్చితనం అవుతుంది తప్ప, ఒక్కరు ఎలా ఉన్నారో ఎదుటివారు కూడా అలానే ఉండాలి అంటే మాత్రం అది అసాధ్యం కదా. కాబట్టి అలా కోరుకోకుండా ఉంటే మాత్రం వృశ్చిక రాశి వారి జీవితంలో అయితే ఆనందదాయకంగా ముందుకు సాగుతుందనే చెప్పవచ్చు. ఇక వృశ్చిక రాశి వారి యొక్క కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక వృశ్చిక రాశి వారి యొక్క కుటుంబ పరంగా కూడా ఇది చాలా కలిసొచ్చే సమయంగానే చెప్పుకోవచ్చు. గతంలో ఏవైతే ఇబ్బందులు గొడవలతో ఎదుర్కొంటూ ఉంటున్నారో ఆ ఇబ్బందులు గొడవలు అన్నీ తొలగిపోయేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాకపోతే మీ మాటల విషయంలో తగిన జాగ్రత్త తీసుకుంటే వృశ్చిక రాశి వారి యొక్క కుటుంబ జీవితం అనేది ఆనందంగా ఆహ్లాదంగా ముందుకు సాగిపోతూ ఉంటుందనే చెప్పవచ్చు. వృశ్చిక రాశిలో జన్మించిన వారికి ఎంతో కాలం నుండి వివాహ ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఈ సమయంలో వివాహ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయనే చెప్పవచ్చు. ఎంతో కాలం నుండి సంతాన ప్రయత్నాలు చేస్తూ విఫలమైన వారికి కూడా ఈ సమయంలో సంతానం కలిగేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి వృశ్చిక రాశి వారికి ఇలా అన్ని విధాలుగాను కూడా ఈ సమయం అనేది కలిసొచ్చే సమయంగానే చెప్పుకోవచ్చు. ఈ సమయాన్ని వినియోగించుకోకుండా మాత్రం వదిలేస్తే ఎంత కలిసొచ్చే కాలమైనా కూడా అది వినియోగించుకోవడం అనేది మాత్రం మన చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి వినియోగించుకోవడం మానేయకండి. వీలైనంత వరకు వినియోగించుకునే ప్రయత్నం అయితే తప్పనిసరిగా చేయండి. ఇక మరికొన్ని వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాల గురించి మాట్లాడుకోబోయే కన్నా ముందు ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా వృశ్చిక రాశి వారికి ఏ మూడు చోట్ల నుండి ఐశ్వర్యం రాబోతుంది అనేది తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు గతంలో ఎవరికైనా అప్పు ఇచ్చి ఉంటే వారు మీ ఫోన్ ఎత్తకుండా మీకు కనపడకుండా తప్పించుకు తిరుగుతున్నట్లయితే ఈ సమయంలో వారికి వారుగానే మీకు డబ్బు అనేది తెచ్చి ఇచ్చేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. గతంలో మీ స్నేహితులకు సహాయంగా ఇచ్చిన డబ్బులు కూడా ఈ సమయంలో మీకు అందేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. గతంలో ఏవైనా ఇన్సూరెన్సులు కట్టి ఉంటే ఆ డబ్బు కూడా ఈ సమయంలో అందేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇలా వృశ్చిక రాశి వారికి ఎక్కడెక్కడి నుంచి డబ్బు అయితే రావాలో ఆ డబ్బు అంతా కూడా ఈ సమయంలో అందుతుందనే చెప్పవచ్చు. ఇక వృశ్చిక రాశి వారికి ఇలా అన్ని విధాలుగాను కూడా ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారికి ఈ సమయం అనేది నవంబర్ పది నుంచి పదిహేను వరకు కూడా అయితే వృశ్చిక రాశి వారికి అంతా కలిసొచ్చే కాలంగానే చెప్పుకోవచ్చు. ఇక వృశ్చిక రాశిలో జన్మించిన వారికి ఆరోగ్యపరంగా ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక వృశ్చిక రాశిలో జన్మించిన వారికి గతంలో ఉన్న అనారోగ్య సమస్యలన్నీ క్రమక్రమంగా తగ్గేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాకపోతే తాత్కాలికంగా మాత్రం కొన్ని ఇబ్బందులు అనేవి అలానే ఉండేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే గొంతు నొప్పి, ముక్కుకి సంబంధించిన వ్యాధులు అలానే ఉండేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక వృశ్చిక రాశిలో జన్మించిన విద్యాపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక వృశ్చిక రాశిలో జన్మించిన వారికి విద్యాపరంగా కూడా ఇది చాలా కలిసొచ్చే సమయంగానే చెప్పుకోవచ్చు. గతంలో రాసిన కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్నిటిలోనూ కూడా మంచి ఫలితాలే సాధిస్తారనే చెప్పవచ్చు. ఇక ఈ వృశ్చిక రాశిలో జన్మించిన ఏ రంగాల్లో ఉన్న వారికైనా కూడా ఈ సమయం అయితే బాగా కలిసి వస్తుందనే చెప్పవచ్చు. చూశారు కదా, వృశ్చిక రాశి వారికి ఏ మూడు చోట్ల నుండి ఐశ్వర్యం అనేది రాబోతుంది, నవంబర్ పది నుంచి పదిహేను వరకు కూడా జరగబోయేది ఏంటి అనేది తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.